కూడా గుర్తుపట్టారు ఆయన, వాళ్ళ కార్యకర్తలు అయినా గుర్తుపట్టాడు. ఇలా కేసీఆర్ కొడుకు మురిగినాడు చేసినారా, ఆయనకు బల్బు బాగా ఎక్కింది, కనకవరం తలకాయ ఎక్కింది బాగా. నోరు హద్దులో పెట్టుకోవాలి. బండి సంజయ్ బండి సంజయ్ హిందుత్వం కోసం మాట్లాడితే, ధర్మం గురించి మాట్లాడితే నేత మఠం పెట్టుకోవాలన్నాడు. మీ అయ్య బాగా తాగి ప్రజలకు అందుబాటులో లేకుండా ఫామ్ హౌస్ అన్నాడు. మరి మీ అయ్య బార్ పెట్టుకోవాలి. మీ అయ్య ముఖ్యమంత్రి పదవి ఎందుకు? ఏం పెట్టుకోవాలి? మీ అయ్య తాగి వండడానికి ఏం కావాలి? బార్ పెట్టుకోవాలి, బతకాలి. నువ్వు ఊరికే తుర్కోల గురించి మారుతావు, హిందుత్వం గురించి వ్యతిరేకం మారుతావు, నువ్వు దేవుడు నమ్మవు. నువ్వు మసీదు కట్టుకో, మరి నువ్వు ఒక మసీదు కట్టుకో. నీ అయ్య బార్ పెట్టుకోమను, నువ్వు మసీదు కట్టుకో, టోపు పెట్టుకో, గడ్డం పెంచుకో, నమాజ్ చేయి రోజు. ఏది పడితే అది మొరిగితే నీ ప్రభుత్వం ఉందని అహంకారం ఉండదు. ఇంకా నీకు ఇన్ని రోజులు తిరగలే మేధావి, ఇప్పుడు తిరుగుతాడు మేధావి ఆయన, చాలా పెద్ద మేధావి ఆయన. ఆయన ఇక ప్రపంచంలో ఆయన కంటే పెద్ద మేధావి లేరు ఆయన. మేము పైసలు తీసుకెళ్తారు కొబ్బరికాయ కొట్టిపోతాడు ఆయన. మేము ఏది తీసుకెళ్తా కొబ్బరికాయ కొట్టిపోతాడు ఆయన. నేను మళ్ళీ అడుగుతున్నా, నువ్వు పది సంవత్సరాలు ఏం బీకినావు మేధావి చెప్పు. ఈ మురుగటోడు ఏం బీకిండు? నీ పది సంవత్సరాల్లో నువ్వు ఎంపీగా ఉన్నప్పుడు నువ్వు పార్లమెంట్ బాగా మురిగినా బాగా మాట్లాడు, మాట్లాడితే రోడ్ వచ్చిందా? మరి ఏమన్నా నువ్వు మాట్లాడితే ఆర్ఓబి వచ్చిందా? నువ్వు మాట్లాడితే నువ్వు మాట్లాడితే రైల్వే స్టేషన్ అభివృద్ధి జరిగిందా?